ఓకే గాయస్, మొత్తానికి అయితే మేము వేల్చూరు వచ్చామండి. ఎందుకంటే ఈరోజు మా కూతురిది, బుడ్డ కూతురిది birthday అండి, మా అన్నయ్య కూతురిది, సుహాసిని ప్రిన్సెస్ది. అందుకని చెప్పి నేను ఈరోజు కేక్ తెస్తున్నాను సాయంత్రం పూటకి. అందుకని కేక్ తీసుకుని వచ్చాను, తను ఆర్డర్ ఇచ్చాను. అలాగే ఇప్పుడు మా నాన్న కూడా బుడ్డమ్మకి డ్రెస్ తీసుకున్నాడు. ఆ డ్రెస్ తీసుకుని చూపిస్తాను, తర్వాత కేక్ తీసుకునేది కూడా చూపిస్తాను. కేక్ అయితే చెప్పాను, చూస్తాను. ఈ ఎదురులో అండి కొట్టు కూడా, బట్టల కొట్టు. ఓకే గాయస్, చాలా డిఫరెంట్ టైప్స్ ఆఫ్ డ్రెస్సెస్ ఉన్నాయి మా బుడ్డమ్మాయికి.
చూడు సుబ్బా,
కానీ వీటిలో మీకు ఏ కలర్ నచ్చిందో చెప్పండి.
అందుకోవడం పోవటం అదేంది అదే అదే అది అవతల ప్యాకింగ్
ఇదే ఇదే అక్క, దీన్ని ఓపెన్ చేయక సరిపోతాయా సంవత్సరం పాపకి? మా ఎండి చేపలు ఉన్నాయా?
ఓపెన్
ఇది బాగుందన్నా.
అది తీసుకోదురా.
ఓకే గైస్, మొత్తానికి ఇది డ్రెస్సెస్ బాగా నచ్చింది నాకు, మా నాన్నకి.
ఈ నడు ఎన్ని సంవత్సరాలు
జారిపోతే సగం ఉండిద్ది.
బెల్ట్ అన్న ఒకటి కొనాలా ఇది అకాయ్.
ఓకే అండి, మొత్తానికి అయితే గౌరవం తీసుకొని మళ్ళీ బేకరీకి వెళ్తున్నాం. బేకరీ కాడ కేక్ తీసుకొని వెళ్ళాలి
దొండకాయలు అర కేజీ.
అండి. అయితే ఆ కేక్ సంబంధించిన బ్లాస్ట్ ఒకటి, స్ప్రేయర్ ఒకటి, క్యాండిల్ ఒకటి అవి కూడా తీసుకుంటున్నాను.
अस्सलाम वालेकुम रहमतुल्लाहि व बरकातुहू। रोजा वालों इफ्तार के लिए तीस लहजा बाकी है, जल्दी से जल्दी इफ्तार की तैयारी करो।
ఒక క్యాపు, బ్లాస్టరు, స్ప్రేయరు, చిన్న క్యాండిల్.
रोजा वालों इफ्तार के लिए पंद्रह मिनट बाकी है, जल्दी से जल्दी।
ఓకే గాయస్, మొత్తానికి అయితే మేమైతే కేక్ తీసుకుని వచ్చేసాము. నేను బుజ్జి వచ్చాము. మొత్తానికి మా కూతురు అయితే ఇప్పుడు దాకా ఆడింది అనుకుంటండి, ఇప్పుడు నిద్రేస్తుంది, ఒక చిన్న నిద్రపోతుంది. మళ్ళీ సాయంత్రం కేక్ వచ్చేటప్పుడు లేపాలి బొడ్డు తల్లిని. అదండి సంగతి. ఇప్పుడైతే ప్రస్తుతానికి అయితే ప్రేయర్ జరుగుతుంది.
ఇప్పుడే అండి స్టార్ట్ చేసింది, ఇంకా కొద్దిసేపు టైం పట్టిద్ది. చూస్తానండి, వీడియో బాగుంటుంది. ఓకే అండి, చూడండి మా నాన్న తెచ్చిన డ్రెస్ మా బుడ్డమ్మ వేసుకుని.
నాన్న వస్తుందా? ఈ షర్ట్ కానీ మా సుహాసిని వేసుకున్న బట్టలు కానీ ఇవన్నీ సబ్స్క్రైబర్స్ పంపించినాయి. వాళ్ళంత ప్రేమను బట్టి అభిమానం బట్టి పంపించారు అన్నమాట. రా రా వాళ్ళు నాన్న వస్తుంది కదా, ప్రార్థన చేసుకొని.
సరే, ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధ ప్రేమగల మా తండ్రి, దయగల దేవుడా, మీకు స్తోత్రములైనా, నానిని బట్టి మీ స్తోత్రమైనా, మా చిన్న భార్యను బట్టి, చిన్న బిడ్డల బట్టి మీ స్తోత్రం, తల్లిదండ్రుల బట్టి మీ స్తోత్రమైనా, మరి చిన్న బిడ్డ సంవత్సరం కాపాడిన దేవా మీకు స్తోత్రం. రెండో సంవత్సరంలోకి ప్రవేశపెడుతుండగా రెండో సంవత్సరం అంతా కూడా మీ కాపుదల భద్రత బిడ్డకు దయచేసి సహాయం చేయమని, నూతన దయా కిరీటం మా బిడ్డకు దయచేయమని ఏసునామములో ప్రార్థించి వేడుకొనుచున్నాము తండ్రి.
దానా రా రా
రా. రా, మధ్యలోకి రా, పెద్ద
అది వస్తుంది బాగా వీడియో అది.
అమ్మ
కానండి.
ఇది ఎంత చల్లగా వస్తుందో.
ఓకేనండి. ఇంకా మా డాడీ అలానే మా అమ్మ అలానే మా తమ్ముడు అందరు కలిసి కుటుంబ సహా వాళ్ళ తాత అయితే క్యాండిల్ ముట్టిస్తుండు త్వరగా.
ఎక్కడ
కానీ అది పైకి వచ్చింది మరి ఫోక్స్ దూరం నుంచి సుబ్బు ముట్టిరా.
అటు పక్క పక్క
కేక్ తెచ్చింది.
సుహాసిని కనీసం ఇప్పుడు టైం వచ్చేసి పదకొండు అవుతుందండి. ఇంతవరకు నిద్ర వాళ్ళ అమ్మతో ఇప్పుడు దాకా ఆట ఆడుకుంటా ఉంది.
అది ఒత్తి ఒత్తి
రెండు తీసుకొని ముట్టిరా రెండు. సుహాసిని పుట్టినరోజు ఎప్పుడైపోద్దా, కేక్ ఎప్పుడు తిందామా, భోజనం ఎప్పుడు చేద్దాం అని చాలా మంది ఉన్నారు బాబు. చాలా లేట్ అయిందండి ఈరోజు. మెసేజ్ కూడా చాలా బాగా చెప్పారు. Okay.
Happy birthday
Day to
ఎనగండి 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 ఎనగండి. అదే ఆరిపోతుంది, అదే ఆరిపోతుంది.
ఊపుతుంటది.
happy birthday to you Suhas, happy birthday
happy long life to you, happy long life to you, happy long life to you Suhasini, happy long life to you.
life happy long to you. Okay okay okay
పట్టి పట్టి
త్వరగా త్వరగా.
ఇంకా ఉన్నాయి
ఏం లేదులే కానీ
సూపర్ కెమెరా అసలు అట్ట వస్తుంది.
సరిగా.
బాగుందా?
ఓకే,
తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ నామములో కేకును కట్ చేస్తున్నాము తండ్రి, ఆమేన్.
ఓమా
ఓకే,
చాలే ఇంకా నాకు ఇచ్చారుగా.
నేను చేయి పెడుతుంది, నా కూతురు కళ్ళ చుక్కగా నీళ్ళు రాలేదు.
మొత్తం వీడియో తీసేవాడు.
పెట్టు, మీరు పెట్టు. రైట్.
సరే సరే,
చాలే, నువ్వు పెట్టు, అమ్మాయికి పెట్టు, అక్కాయికి పెట్టు.
కొంచెం కొంచెం పెట్టండి రాజు, ఉదయం కూడా జలుబు చేసింది.
మొదటికి దగ్గుతుంది.
అయ్యో అయ్యో ఆ బెడ్ మాకు.
ఓకేనండి, ఇంకా కేక్ ముక్కలు త్వర త్వరగా ముక్కలు చేసేసి సుబ్బు ముక్కలు చేసేసి ఇంకా అందరికి ఇచ్చేయరా.
సరే
చాలా మంది
ఉన్నా నేను ఈ యొక్క కుటుంబంలో ఇంటిలోనైనా అనేకమైనటువంటి కార్యములు గొప్పగా జరిగించబడుటకునైనా మీరే ప్రేరేపించి నడిపించమని యేసు ప్రభు అతి పరిశుద్ధ నామములో అడిగి వేడుకొనుచున్నాను మా తండ్రి. మన తండ్రి యొక్క ప్రేమయు మన
కేక్ ఇచ్చిన తర్వాత భోజనాలు చేసిన తర్వాత కేక్ తింటారా?
భోజనాలు పెట్టేటప్పుడు కేక్ ముక్కలు భోజనాలు పెట్టేటప్పుడు కేక్ ముక్కలు ఒకటి పెట్టచ్చు.
కేక్ తిన్న తర్వాత భోజనాలు చేస్తారు. సరే మరి
కూర్చోమ్మ, టైం అయిపో
హాయ్ ప్రిన్సీ, ప్రిన్సిపా
వాళ్ళ బాబాయ్ కేక్ తీసుకొచ్చాడు. ప్రిన్సీ అయ్యా మంట పెట్టింది పో.
మరి
ఆ మంట తిన్నాను అసలుకి, కొంచెం కూడా తిందు వంట.
అదిగోమ్మా హాయ్ చెప్పు.
వీడియోలు కానీ చాలా వస్తున్నాయి లేదా
ఓకే గాయస్, మొత్తానికి అయితే అన్ని పనులు అయిపోయినాయండి. మా కూతురు బర్త్డే కూడా అయిపోయింది. ఇంకా చివరికి అందరం కూర్చొని భోజనం చేస్తున్నాం. నేను బేటా హాయ్ రా, హాయ్ బాల్.
హాయ్ చెప్పు పోరా.
అయితే అండి మా కూతురిని పనిలో పడి మేము వేసి మర్చిపోయేసరికి వాడేమో అసలుకి మమ్మల్ని చూడని కూడా చూడట్లేదు. ఉదయం ప్రిన్సిని
హాయ్ చెప్పు, హాయ్ చెప్పు.
మా బాబాయ్ కేక్ తీసుకొచ్చని చెప్పు సాధన.
ప్రిన్సులు ఇజ్జుమా
హాయ్ చూడు, చెప్పు, హాయ్ చెప్పు, హాయ్ చెప్పు.
నీళ్ళు.
మే రాజేసేనా? అరే ఏంద్రా నువ్వు కూడా పోయావా? రా
ఇటు సుహాసిని తిన్నావా?
ఏ రావాయి చూసారు కానీ నాకు అందుకే కోపం వచ్చేది. మీ నానేడే
హాయ్ చెప్పు.
నువ్వు లేపు మీ నాన్నే.
అయ్యే ఇటు
మా అమ్మ కన్నం తెచ్చుకోలేదు.
ఆయ్
ఎందుకంట
ఆయ్ ఏం చేస్తా తింటున్నావా?
రా నువ్వు రా ముందు, నేను బండి వేసుకుని వస్తున్నా.
మా అమ్మ కన్నా తెలుసుకోలేదు.
స్కూల్ అయితే తింటున్నా. స్పూన్ లేదు నీకెవరు?
కొట్టుడు ఇంటికాడ
సుహాసిని.
రారా.
రమ్మను, ఇంకా వచ్చేది ఏంది?
ఉమ్.
వస్తున్నాను అనుకుంటా, వచ్చాను తినిపోయేదానికి.
సాహసం. ఉమ్.
ఓకేనండి, ఇంకా సుహాసిని సెలబ్రేషన్ అయితే చాలా బాగా జరిగింది. ఇంకా అలానే మా తమ్ముడు రీసెంట్లీగా వీడియోస్ డైలీ రావట్లేదండి. ఎంత కారణం అంటే ఇంకా పొట్టేల బిల్లు ఇవన్నీ ఉంటున్నాయి కదా, అందుకని చెప్పేసి వీడియోస్ రోజు పెట్టలేకపోతున్నాను అనమాట.
కామెంట్
రోజు ఒక వీడియో కింద పడి కింద పడి పైన పడి పెడుతున్నాడు. ఇంకా ఆ వీడియోస్ కూడా మీరు చూసి సపోర్ట్ చేసి ఇంకా అలానే కొత్త వస్తే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. మమ్మల్ని ఎలా సపోర్ట్ చేస్తున్నారో మా తమ్ముడు సపోర్ట్ చేస్తారని. అలానే సుహాసిని బర్త్డేకి వాళ్ళ బాబాయ్ కేక్ కేక్ తీసుకొచ్చినమాట. ఇంకా కేక్ తిని మళ్ళీ పెరుగు తింటుంది.
వాళ్ళ బాబాయ్ కేక్ తెచ్చే వాళ్ళ నాన్న పెరుగు ప్యాకెట్ తెచ్చాడు అనమాట, తెగ నవ్వుతుంది.
సరేనండి, ఇప్పుడు ఏం చేస్తే మనకు ఖచ్చితంగా పని అవుతుంది. మాతో పాటు మొబైల్ లాగా ఇప్పుడు దాకా ఉండి పెరుగు పెరుగు తింటుంది. ఇంకా సరేనా, మళ్ళీ మంచి కలుద్దాం. కొత్త వస్తే like and subscribe.
ప్రీసి
Bye bye. ప్రెసి bye చెప్పు.
బాయ్.
ఇదిడే.
ఏ స్వామి హాయ్ చెప్పేస్తే బాయ్.
అరే అరే మీ వదిన గుర్తించట్లేదా? మీ వదిన చూపి పో.
అయితే అండి ఇప్పుడు దాకా చాలా పనులు చేశారు కదా, ఇప్పుడు చాలా అంట్లు ఇవన్నీ పడ్డాయండి. పాపం మా వదిన మళ్ళీ రేపు హోటల్ ఉంది, ఆ హోటల్ పని కూడా చూసుకోవాలని చెప్పి ఒకేసారి పని చేసుకుంటా ఉంది. అదైనా సంగతి.
ఉదయాన్నే మీ భుజం రండమ్మా, ఇద్దరు తోడుకోవాలి కలిసి అంటున్నాం, సరేనా?
వదినా బాయ్.
బాయ్.